నమస్తే అండి అందరికీ. నేను మీ చక్రవర్తి. ఎప్పుడు వ్యవసాయ వీడియోలు చేస్తుంటాడు కదా, ఏంటబ్బా బండి వేసుకుని వెళ్తున్నాను అనుకుంటున్నారు కదా. ఇది మన రైతుల రాయల్ ఎన్ఫీల్డ్ టీవీఎస్ ఎక్సెల్ అండి. ఒక పుష్కర కాలంగా మా కుటుంబానికి అయితే సేవ చేస్తుంది. ఈ బండిని 2012లో తీసుకున్నామండి. మా నాన్నగారు వాడారు మిర్చి మార్కెట్కి తీసుకురావడానికి. తర్వాత మా అన్నగారి చేతికి వెళ్ళింది. ఆయన తర్వాత నుండి నా చేతికి వచ్చిందండి. ఇప్పుడు మళ్ళీ మా నాన్నగారి చేతికి అయితే వెళ్ళింది బండి. మనకి ఇది ఇందులో అయితే 4 యూరియా బస్తాలు వేసుకుని కూడా మంచి మెటల్ రోడ్లో కూడా పొలం దగ్గరికి అయితే మనం అయితే సింపుల్గా అయితే తీసుకెళ్ళిపోతుంటాం. అంత పికప్ ఉంటుంది. రైతు కుటుంబాల్లో 100 కుటుంబాలకు కానీ 50 కుటుంబాల దగ్గర ఖచ్చితంగా మనకి ఈ టీవీఎస్ ఎక్సెల్ అయితే ఉంటుందండి. ఇది ఒక ఎమోషన్ అన్నమాట రైతులు చెప్పాలంటే. ఈ బండి మాకు ఇంట్లో ఓ కుటుంబ సభ్యుడిలాగండి. కొత్త బండ్లు ఎన్నో వస్తుంటాయి పోతుంటాయి, కానీ ఈ బండి మాకు చాలా ఎమోషన్తో కూడుకున్నటువంటి బాండింగ్ ఉందన్నమాట ఈ బండితో. మీకు ఇటువంటి బండి కానీ ఏదన్నా ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి షేర్ చేయగలుగుతారని కోరుకుంటున్నాను.